చెప్పాలా
ఆ, ఈ చెప్పులు కూడా అలా పెట్టేసి ఇదంతా ఆ, ఇంత భయాటుగా చేశాడంటే అసలు మరి.
हाँ,
हाँ हाँ हाँ
सही बात।
जान तो अभी बिछना भी है यार, ये हेडे खेले क्या है बड़े बिछना।
हाँ, हाँ, वो भी देखिए
हाँ, ये सब गुजरात प्लास खुनले बाबा।
ఇక్కడ Machilipatnam Pambalagudem Bilal మస్జిద్ నందు పొద్దున్న నమాజ్కి మేము వస్తే ఐదు గంటల పొద్దున్న ఫజర్ నమాజ్కి మేము రాగానే మస్జిద్లో చూస్తే మస్జిద్ లోపల ఖురాన్ పుస్తకాలు కానీ ఖురాన్ హదీసులు కానీ అన్నీ కింద పడేసి అపవిత్రంగా చెప్పులతో వచ్చేసి తొక్కేసి మొత్తము చిందరవందర చేసేసారు.
bypass ఐదు చెప్పులు
ఇది ఎవరు చేశారో అనేది మాకైతే తెలీదు. ఇది ఎందుకు చేశారో అని ఎలా అనిపిస్తుంది అంటే హిందూ ముస్లిం మత విభేదాలు సృష్టించడం కోసము ప్రయత్నంగా మేము భావిస్తున్నాం. కానీ ఇక్కడ మేమంతా బాగా కలిసి మెలిసిగా ఉంటాము, సోదర భావంతో ఉంటాము.
సోదరు
మా ఇల్లు పక్కన కానీ ఇంటి ఎదురుగా కానీ పక్కన కానీ మేమంతా ఎప్పుడు ఇప్పుడు కాదు సంవత్సరాల నుండి ఉంటున్నాము.
యాభై సంవత్సరాలు
ఇప్పుడు ఈ అయిన ఈ చర్య వల్ల మేము మా అప్పీల్ ఏమి అంటే గవర్నమెంట్ తరపున కానీ ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ మాకు హెల్ప్ చేసి ఇదైతే ఎవరైతే ఇది చేశారో దీన్ని వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాం.
కఠినంగా శిక్ష.